Hi friends, welcome to my channel. ఈరోజు నా మిషన్ శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే కింద షీట్, మిషన్ కింద మనకి ఇస్తాడు షీట్. ఇదైతే ప్లాస్టిక్ చాలా డెలికేట్ ఇచ్చేసాడు, మొత్తం ఊడిపోతుంది. మిషన్ అయితే కొత్త మిషన్, కాకపోతే మొత్తం ఎక్కడంటే అక్కడ ఊడిపోతుంది. అది మొత్తం నేనైతే పీకేసానండి. చూసారా ఎంత డస్ట్గా ఉందో. ఇంకా దాన్ని క్లీన్ చేసేసుకోవాలి. మనమైతే దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. అది తీసేసిన తర్వాత అది నేనైతే కొలుచుకున్నాను టేప్ పెట్టి, అదే మెజర్మెంట్. ఇది నా దగ్గర ఉన్న షీట్, ప్లాస్టిక్ షీట్ అని అంటాను నేను. దీని పేరైతే నాకు తెలియదండి, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి నాకు. నాకు తెలిసి ప్లాస్టిక్ షీట్ అని అంటాం మేము. నేనైతే ఆ బాక్స్ మనకి ఆ గ్యాప్లో ఎంత సరిపోతుందో అంత మెజర్మెంట్ నేనైతే మార్క్ చేసేసుకుంటున్నాను. నాలుగు వైపులా మార్కింగ్ ఇలానే కొలుచుకొని మార్కింగ్ చేయాలి. ఆ తర్వాత మనం దీన్ని కట్ చేసేసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా అలానే నేను చూసి చూపించినట్టు క్రాస్గా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదైతే సైడ్కి మడవడానికండి. దీనికి మనం చిన్న చిన్న మేకులు ఉంటాయి కదా, అవి అవి కొట్టడానికి కొంచెం సులువుగా ఉంటుందని, మనం మేకులు కొట్టడానికి ఈజీగా ఉండిద్దని నేనైతే ఇలా స్టాప్లర్ తీసేసుకొని నేనైతే పిన్ చేసేసుకున్నాను. టూ ఇంచెస్ వరకు నేనైతే ముడిచేసుకున్నాను. అలా టూ ఇంచెస్ వరకు తీసుకోవాలి, ఎందుకంటే మనం మిషన్ లోపల అది బాక్స్ ఉన్న ప్లేస్లో దీన్ని నేను ఇప్పుడు ఫిట్ చేయబోతున్నాను. అది మనం మిషన్లో ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ అనేది కింద పడుతుంది, మన కాళ్ళ మీద పడుతుంది. ఇప్పుడు బాక్స్ అయితే పాడైపోయింది, నేను తీసేసాను, అలానే వదిలేయలేము దాన్ని. అయితే నేను ఈ షీట్ తీసుకొని ఇట్లా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న చిన్న మేకులు, అవి మేకులు త్రీ త్రీ మేకులు అటువైపు ఇటువైపు కొట్టేసేయాలి. ఇప్పుడు నేను అక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి మనకి ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుందండి. అంటే మిషన్ పెట్టగా కింద గ్యాప్ ఉండాలి, ఆ గ్యాప్ అనేది మనకు ఉంటుంది. బాబిన్ పెట్టుకోవడానికి కూడా మనకి వీలుగా ఉండాలి, బాబిన్ పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. చాలా ప్లేస్ ఉంది బాబిన్ పెట్టుకోవడానికి, అలా ప్లేస్ ఉండాలి. నేనైతే నేను నాకు అనుకున్నట్టుగా వచ్చేసిందండి, కరెక్ట్గా కుదిరింది, అంతా బాగుంది. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఇంకా మిషన్ అయితే మనం క్లీన్ చేసేసుకోవాలి. చాలా దుమ్ము అయితే పట్టుందండి, చాలా డస్ట్ ఉంది, అది మొత్తం క్లీన్ చేయాలి. దీనికైతే దారం ఉంది, ఆ దారాన్ని నేను ఫస్ట్ తీసేస్తున్నాను. తర్వాత కాటన్ క్లాత్ తీసేసుకొని దాన్ని నీట్గా మొత్తం తుడిచేసేసుకోవాలి. ఇలా నీట్గా తుడుచుకోవాలి. చాలా డస్ట్ ఉంది, నేనైతే చాలాసేపు పట్టింది నాకు ఆ డస్ట్ మొత్తం తుడిచేటప్పటికి. ఇలా చిన్న చిన్న ప్లేసుల్లో అలా జాయింట్స్లో అలా దుమ్ము చాలా ఉంటుంది. ఒక సన్నటి స్క్రూడ్రైవర్ తీసుకొని ఆ డస్ట్ మొత్తం తీసేసుకోవాలి. అలా మొత్తం తీసేసుకోవాలి. అలా వన్ మంత్కి ఒకసారైనా నీట్గా తుడుచుకోవాలి, లేదంటే ఇలానే డస్ట్ ఎక్కువ పట్టేస్తుందండి. నేనైతే చాలా రోజులైంది ఈ డబ్బా పాడవడం కూడా చాలా మంచిదైంది, లేకపోతే ఇంకా ఎన్ని రోజులు ఉంచేదాన్నో. బట్టలు కుడుతూ ఉంటా కానీ మిషన్ తీసి ఎప్పుడు తుడవలేదు. మనం క్లాత్స్ ఎక్కువ కుడుతూ ఉంటాం కదా, వాటి దారాలు వాటి డస్టేనండి అది మొత్తం. లేకపోతే మిషన్లో మనకి ఎటువంటి డస్ట్ ఉండదు, మన క్లాత్ డస్టే మొత్తం. అది వన్ మంత్కి ఒకసారైనా తుడవాలని నాకు ఇప్పుడు ఇది తీసి చూసిన తర్వాత అర్థమైంది.
ఎప్పుడు పైనుండే క్లీన్ చేస్తూ ఉంటాను. మిషన్ తీసి ఎప్పుడు నేను క్లీన్ చేయలేదండి. చేయాలని ఇప్పుడు తీసిన తర్వాత నాకు తెలిసింది అంత డస్ట్ ఉంటుందా అని. నాలాగా మీరు చేయకండి. వన్ మంత్‌కి ఒకసారైనా తీసి నీట్‌గా తుడిచేసి ఆయిల్ వేసేసి పెట్టేసుకోండి. ఆయిల్ వేయడంతో మిషన్ మనం కుడుతున్నప్పుడు సౌండ్ రాదు, స్మూత్‌గా ఉంటుంది. మీకు నా ఐడియా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.